Welcome to K six. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలో ఈరోజు త్రిముఖ పార్టీలు మూడు పార్టీలకు చెందిన వ్యక్తులు నామినేషన్ వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు, సో టీఆర్ఎస్ పార్టీ నుంచి మొహమ్మద్ షకీల్ అహ్మద్ గారు, అలాగే బీజేపీ పార్టీ నుంచి వడ్డీ మోహన్ రెడ్డి గారు తమ అంచెల కార్యకర్తలతో వచ్చి సుమారు వేల మంది కార్యకర్తలతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. బోధన్ ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ వేయడం జరిగింది. బో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి షకీల్ గారు ఎమ్మెల్సీ కవితక్కతో వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అలాగే బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి వడ్డీ మోహన్ రెడ్డి నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్తో వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు తన అనుచర వర్గంతో వచ్చి వేల మంది కార్యకర్తలతో వచ్చి ర్యాలీగా బయలుదేరి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ నుంచి మొహమ్మద్ షకీల్ అహ్మద్కి మూడోసారి టికెట్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో కూడా టీఆర్ఎస్ పార్టీ మీదనే సింబల్ మీద గెలిచి ముచ్చటగా మూడోసారి కూడా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. కవితక్కతో వచ్చి తాను నామినేషన్ వేయడం జరిగింది. కవితక్క వస్తే నాకు సెంటిమెంటు, కవితక్క వస్తే ఖచ్చితంగా గెలుస్తానని చెప్పని షకీల్ అహ్మద్ గారు ధీమా వ్యక్తం చేశారు. అలాగే ఏఆర్ గార్డెన్ దగ్గర నుంచి ఏఆర్ గార్డెన్ నుంచి ప్రారంభమైన షకీల్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ర్యాలీ సుమారు అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా వచ్చి మన ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయంలో ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ గారికి నామినేషన్ పత్రాలు అందజేయడం జరిగింది. వారితో పాటు ఎమ్మెల్సీ కవితక్క, అలాగే డీసీబీ డైరెక్టర్ గిరిధర్ గంగారెడ్డి మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ విఆర్ దేశాయ్ గారు పాల్గొనడం జరిగింది. మరియు నేను ఖచ్చితంగా ఈసారి గెలుస్తున్నానని చెప్పని ధీమా వ్యక్తం చేసినారు. ముచ్చటగా మూడోసారి నేను హ్యాట్రిక్ హ్యాట్రిక్ విజయం సాధిస్తున్నాను. బోధన ప్రజలకు ఆశీర్వాదం ప్లస్ అలాగే నేను ఈ పబ్లిక్ని చూస్తే స్వచ్ఛందంగా పబ్లిక్ను వచ్చారు. ఈ పబ్లిక్ని చూస్తే నేను ఖచ్చితంగా గెలి గెలు గెలిచాను, గెలిచిపోయానని చెప్పని తన విక్టరీ స్మైల్ కూడా చెప్పడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ చెందిన అభ్యర్థి సుదర్శన్ రెడ్డి కూడా భారీ తన అంచనా వర్గంతో ర్యాలీగా వచ్చి తాను నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ చేసిన తర్వాత ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అలాగే వడ్డీ మోహన్ రెడ్డితో పాటు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ కూడా ర్యాలీలో పాల్గొని ఎలక్షన్ నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. Over studio Naveen, K six Bodhan.